National Herald money laundering వ్యవహారంలో ఈడీ తాజాగా chargesheet దాఖలు చేసింది. ఈ మేరకు అందులో కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సహా పలువురి పేర్లను పేర్కొంది. ఇప్పటికే కేసుతో లింకై ఉన్న ఆస్తుల స్వాధీనానికి నోటీసులు జారీ చేసిన ఈడీ అధికారులు తాజాగా కాంగ్రెస్ ఎంపీలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో పాటు మరో ఇద్దరిపై ఢిల్లీ రౌస్ అవెన్యూ కోర్టులో ప్రాసిక్యూషన్ కంప్లైంట్ దాఖలు చేశారు. ఆ ఫిర్యాదుపై ఢిల్లీ స్పెషల్ కోర్టు ఈ నెల 25న విచారణ చేపట్టనుంది. ఈ నేపథ్యంలో నేషనల్ హెరాల్డ్ కేసులో ఈడీ వైఖరిని నిరసిస్తూ తెలంగాణ పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. రేపు ఉదయం 10 గంటలకు ఈడీ కార్యాలయం వద్ద ధర్నాకు దిగబోతున్నట్లుగా ప్రకటించారు. chargesheetలో సోనియా, రాహుల్ పేర్లను కక్షపూరితంగా చేర్చారని కమెంట్ చేశారు. రాజకీయ కక్ష సాధింపులను నిరసిస్తూ రేపు నగరంలోని ఈడీ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ధర్నాకు మహేష్ కుమార్ గౌడ్ పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే నేషనల్ హెరాల్డ్ కేసు chargesheetలో రాహుల్, సోనియా గాంధీ పేర్లు చేర్చడంపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసనలకు దిగేందుకు సిద్ధమైంది. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో ఈడీ కార్యాలయాల ఎదుట ధర్నాకు ఏఐసీసీ పిలుపునిచ్చింది. కేంద్ర దర్యాప్తు సంస్థలను అడ్డం పెట్టుకుని బీజేపీ సర్కార్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని కాంగ్రెస్ నాయకులు ఆరోపించారు. ప్రతిపక్షాలపై కుట్ర రాజకీయాలకు పాల్పడుతున్నారని ఫైర్ అయ్యారు. chargesheetలో తమ పార్టీ అధినేతల పేర్లు తొలగించేంత వరకు పోరాటం చేస్తామని హెచ్చరించారు.